Hello, welcome to Politikos. రాష్ట్ర రాజకీయాల్లో వినూత్నమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే శాసనసభ సభ్యులు శాసన మండలికి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ కూడా బయటకు వస్తున్నారు. ఇక రాబోయేటువంటి శాసనసభ సమావేశాలకైనా హాజరవుతారు. ఖచ్చితంగా కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా కూడా కొట్లాడతామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో మనతో పాటు మాట్లాడడానికి కోట్ల శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్ వ్యవసాయ కమిటీ వైస్ చైర్మన్గా కూడా పనిచేస్తున్నారు. వారితో మాట్లాడదాం, అసలు ఈ రాజకీయాలకు సంబంధించిన అనేక అంశాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే. నమస్తే.
సో congress పార్టీలో ఎంతో కాలంగా మీ సేవలను అందిస్తున్నారు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల మీద బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బయటకు వచ్చి పోరాటం చేస్తా అని చెప్పేసి కూడా ఒక సవాల్ విసురుతున్నారు. ఎట్లా తీసుకుంటారు దీన్ని?
ఇప్పుడు ఎన్నో సందర్భాల్లో ఎన్నో బహిరంగ సభల్లో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో స్వాగతించిరారు. శాసనసభకు రావాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకొని ఒక ఆరోగ్యకరమైన చర్చ శాసనసభ జరగాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినప్పుడు కూడా రాలే. ఒక ప్రతిపక్ష నాయకుడు రావాలనే కోరుకుంటాం. ఎందుకంటే కొన్ని అంశాలు ప్రభుత్వానికి తెలియకపోతే ప్రతిపక్ష నాయకుడుగా ఉండి తెలుసుకొని ప్రజా రంజక పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సూచన చేయడంలో తప్పులేదు. కానీ ఇన్ని రోజులు 13 నెలలుగా ఈ రాష్ట్రంలో ఎన్నో వరదలు వచ్చి ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంటే కూడా ప్రతిపక్ష నాయకుడు ఇంతవరకు శాసనసభలో అడుగుపెట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా ఒక మాట, ఒక అందమైన ప్రజాస్వామ్యం పరిడరిల్లా అంటే అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత ఉందని చాలా సందర్భంలో రాజ్యాంగ రచయితనే చెప్పాడు. కనుక ప్రతిపక్ష నాయకుడు రావడం అనేది మేము welcome చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ congress పార్టీ ప్రభుత్వం కూడా స్వాగతిస్తున్నాం. రావాలి, చర్చ జరగాలి, ఆ చర్చలో ఆరోగ్యకరమైన చర్చ జరగాలి. కావాలని ప్రభుత్వాన్ని నిందలేసే చర్చ, ప్రభుత్వాన్ని బదనాం చేసే చర్చ, ఏదో బట్టగాల్చి మీదేస్తామనే చర్చ తాగితే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ విజ్ఞులు, విద్యావేత్తలు, మేధావులు ఉన్న ఈ రాష్ట్రంలో తెలంగాణ గడ్డ అంటేనే ఒక విప్లవానికి నాందిగా ఉన్న ఈ గడ్డలో మీరు అనవసరమైన చర్చ దారితీసి ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి ఒక సమయాన్ని వృధా చేస్తే, శాసనసభ సమయాన్ని వృధా చేస్తే ప్రజలే మీకు గుణపాఠం చెప్తారనలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
సో నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్పేసి కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రైతుల సమస్యలు అంటూ కొత్తగా ఒక నినాదాన్ని తీసుకొని ముందుకు రావడం వెనుక ఏంటి అసలు పొలిటికల్గా ఏంటన్న ఈ వ్యూహం ఏంటి?
ఇప్పుడు నీళ్లు, నిధులు, నియమాల మీద ఈ ట్యాగ్ లైన్ మీదనే తెలంగాణ ఉద్యమం నడిచింది. ఈ ట్యాగ్ లైన్లే మిలియన్ మార్చ్ జరిగింది, ఈ ట్యాగ్ లైన్లే సాగరహారం జరిగింది, ఈ ట్యాగ్ లైనే అన్ని వర్గాలు జేఏసీగా ఏర్పడి ఆ రోజు ఉద్యమించారు. ఆ ఉద్యమంలో కేసీఆర్ గారు లేరు. ఎందుకంటే బిల్లు పెట్టినాడు కూడా లేరు, ఆయన లోకసభలో బిల్లు పెట్టినాడు కూడా లేరు. అయితే ఈ తెలంగాణకు నా తల్లి సోనియా గాంధీ కరీంనగర్లో ఇచ్చిన మాట ప్రకారంగా ఇక్కడ విద్యార్థులు చనిపోతూ ఉన్నారు, నిజంగా కూడా కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు చనిపోతారని చెప్పేసి లోకసభలో బిల్లు పెట్టి, ఆ తర్వాత ఆ బిల్లు రాజ్యసభకు వచ్చిన తర్వాత రాజ్యసభ నుంచి నేరుగా ఆ రోజు ప్రెసిడెంట్గా ఉన్న ప్రణబ్ ముఖర్జీ దగ్గరకు పోయి ఆ రోజు ఏ టెక్నికల్ అంశంతోనైనా ఎక్కడైనా తెలంగాణ బిల్లు ఆగుతుందేమని చెప్పేసి సరాసరి ఏ నేత కూడా ఇంతవరకు రాష్ట్రపతి భవన్ ఎక్కలే. కానీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఎక్కి కన్నీటి పర్వతమైన తెలంగాణ దేవత ఎట్లుంటుందో కానీ సోనియా గాంధీ రూపకంలో ఆ రోజు ప్రెసిడెంట్ గారిని బతిమిలాడి ఆ రోజు అపాయింట్ చేయించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సహకారానికి సోనియా గాంధీ చేసిన చొరవ. అదేవిధంగా తెలంగాణ ఇచ్చే నాటికి 16,000 కోట్ల ధనిక రాష్ట్రంగా ఇస్తే ఆ భావోద్వేగాల మధ్యన ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేసి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 10 సంవత్సరాలు టైం ఇస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఈరోజు పుట్టబోయే బిడ్డ మీద కూడా 1,00,000 రూపాయల అప్పు చేసిపోయిన ఘనత కేసీఆర్ది కాదా అని అడుగుతాను. ఈరోజు మేము ప్రభుత్వంలోకి వచ్చి దాదాపు 15 నెలలు అవుతున్నప్పుడు కూడా కేసీఆర్ చేసిన పనులు ఏవి చేయనప్పుడు కూడా టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం, గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించినాం. అదేవిధంగా మరి ఎల్బీ స్టేడియం సాక్షిగా 54,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది కాదా అని నేను అడుగుతా ఉన్నాను. మీ ఉన్న కాలంలో టీఎస్సీ ప్రక్షాళన చేయలేదు, ఇంటర్ బోర్డులు ప్రక్షాళన చేయలేదు, 10th class పిల్లలు చనిపోయారు, ఇంటర్మీడియట్ బోర్డు పిల్లలు చనిపోయారు, ఎక్కడ కూడా ప్రక్షాళన జరగకుండా ఆ రోజు ప్రగతి భవన్కు ఫామ్ హౌస్కే పరిమితమైన మీరు ఇలా ప్రజా రంజక పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలుతారంటే ప్రజలు మీకు సరైన సమయంలో గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా అని చెప్తారు. మీరు ఇప్పటిదాకా ఇంకో క్వశ్చన్ అడిగారు, రేపు ర్యాలీగా వస్తాం, మీరు రైతులు నిజంగా రైతులు వస్తే స్వాగతిస్తాం, కానీ మీరు పేడు ఆర్టిస్టులను తీసుకొచ్చి రైతుల ముసుగులో కార్యకర్తలను తీసుకొచ్చి ఏదో ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలనో ప్రభుత్వం మీద ఏదో దుమ్ము పోయాలంటే మాత్రం ప్రజలు క్షమించరు, ముఖ్యంగా congress పార్టీ కార్యకర్తలు క్షమించరు. మీ ఎంబడి రైతులు రారు, ఎందుకంటే రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కార్యక్రమం చేసినాం, కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు ఏ రైతు కూడా ఈరోజు కష్టాలు లేరు. ఇలా మన గ్రామానికి మీ ఛానల్నే తీసుకొని పోతా, ఈ నుంచి 100 కిలోమీటర్ రేడియస్లో ఏ గ్రామానికి వెళ్ళినా కానీ, ఏ రైతుకి వెళ్ళినా కానీ, ఏ ఊర్లో అయితే ఎవరైతే చదువుకున్న గ్రాడ్యుయేట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చే నమ్మకాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిర్రు. కాబట్టి ఏ ఉద్యమం ఈరోజు 14 నెలలు 15 నెలలు అవుతుంది, రాష్ట్రంలో చిన్న ఉద్యమం కూడా జరగలే, చిన్న ర్యాలీలు జరగలేదంటే ప్రజాస్వామ్యం మీద పరడవిల్తున్న సంగతి ఈ సందర్భంగా మనం. ఆ రోజు ముఖ్యమంత్రులు ఎక్కడుంటాడో తెలియదు, మంత్రులు ఎక్కడుంటారో తెలియదు. ఈరోజు అంబేద్కర్ ప్రజాపాలనలో ప్రజా పరిపాలన జరుగుతూ ఉంటే మా మంత్రులందరూ కూడా ఇలా గ్రామాల బాట పట్టి ఏ ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో తిరుగుతూ, అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు సెక్రటరియట్లో మనుషులను కలుస్తూ ఉన్నాడు, కార్యకర్తలను కలుస్తూ ఉన్నాడు, రైతులను కలుస్తున్నాడు, ప్రజా సంఘాలను కలుస్తున్నాడు, కుల సంఘాలను కలుస్తున్నాడు, ఇంటికాడ కలుస్తుండు, సెక్రటరియట్లో కలుస్తుండు. అదేవిధంగా ఎన్నో బహిరంగ సభలు మొన్న చూసి వరంగల్ పోయిండు, మహబూబ్ నగర్ పోయిండు, వనపర్తి పోయిండు. ఎక్కడన్నా ఈ 15 నెలల్లో ముఖ్యమంత్రి గారు ఏ రోజన్నా ఒక్కరోజు సెలవు పెట్టి, ముఖ్యమంత్రి పదవికి సెలవు పెట్టి నిద్రపోయిన సంఘటన ఎక్కడైనా కనిపిందా? గతంలో 10 సంవత్సరాలు కుంభకర్ణులు నిద్రపోయిన కేసీఆర్ ఎక్కడా? ఇవాళ నిద్రలేని రాత్రులు గడుపుతున్న మా రేవంత్ రెడ్డి ఎక్కడా? మా మంత్రి మండలి ఎక్కడా అని సందర్భంగా బీఆర్ఎస్ నాయకులను నేను నిలదీస్తున్నా, అడుగుతున్నా, కడుగుతున్నా.
సో ప్రధానంగా విజయశాంతి ఉద్యమంలో కూడా ప్రధానంగా ఆమె ఎంతో కృషి చేశారు. తర్వాత congress పార్టీ అధికారంలోకి రావడం కూడా ఎంతో కృషి చేసి కొంత సైలెంట్ అయినప్పటికీ ఇప్పుడు ఆమె మండలిలోకి తీసుకొని ఆమెని మంత్రివర్గంలోకి తీసుకుంటారనేటువంటి ప్రచారం కూడా కొనసాగుతుంది. ఏమంటారు నన్ను దీని మీద? నిజంగా తీసుకునే అవకాశం ఉందా?
అంటే అది నా పరిధిలోని అంశం కాదు. అయితే విజయశాంతి గారు ఒక ఉద్యమ నాయకురాలు, ఆమె తెలంగాణ బిడ్డ, వరంగల్ జిల్లా ఒక ఊర్లో పుట్టిన బిడ్డ కాబట్టి తెలంగాణ కోసం ఆమె ఆ రోజు ఆంధ్ర పెత్తందారి సినిమా ఇండస్ట్రీస్ ఉన్నప్పుడు కూడా ఈమె పీక్ స్టేజ్లో, అంటే సినిమా చలనచిత్ర పరిశ్రమలో మంచి స్థాయిలో ఉన్నప్పుడు కూడా అది సాక్రిఫైస్ చేసి తెలంగాణ ఉద్యమ బాట ఎక్కి తెలంగాణ తల్లి పాటని పెట్టేసి తెలంగాణ ప్రజల కోసం పోరాడిన నాయకుడు. గతంలో మాకు క్యాంపింగ్ కమిటీ చైర్మన్గా ఉండే, తర్వాత సరే రాజకీయ పరిణామాలు ఏమైనా గత ప్రభుత్వ మన ఎన్నికల ముందు congress పార్టీలో చేరింది. పెద్దలు ఆ రోజు ఆమె ఇచ్చేయడం జరిగింది. ఒక మహిళా కోటాలో ఆమె ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ వర్గానికి చెందిన అద్దంకి దయాకర్ గారికి ఇచ్చారు, ఎస్టీ వర్గానికి చెందిన శంకర్ నాయక్ ఇచ్చారు. సమన్యాయము సమపాలన అనేది congress సిద్ధాంతం కాబట్టి ఏ వర్గాన్ని కూడా అన్యాయం చేయొద్దనే ఉద్దేశం మీద రాబోయే రోజుల్లో కూడా ప్రతి కులానికి ప్రతి మతానికి ప్రాతినిధ్యం వహించే విధంగా చట్టసభల్లో ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం. అదేవిధంగా మా ఏఐసిసి అగ్రనాయకులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. సామాజిక న్యాయం ఒక congress పార్టీతోనే సాధ్యము. ఏ సామాజిక న్యాయం అయితే congress పార్టీతో సాధ్యమవుతుందో ఏ రాజకీయ పార్టీలో ఇది సాధ్యం కాదు. ఎందుకంటే బండి సంజయ్ ఒక బీసీ అని చెప్పి తొలగించారు. అదేవిధంగా టీఆర్ఎస్లో బీసీలకు స్థానం లేదు. ఎందుకంటే ఆ అధ్యక్షుని పదవి వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక బీసీకి ఇస్తే నిజంగా ఇలా మేము welcome చేస్తున్నాం, కానీ వాళ్ళు ఇయ్యరు. ఏదైనా బీసీలకు న్యాయం చేయాలన్నా ఇలా ఒక వైస్ చైర్మన్గా నేను మార్కెట్ కమిటీని ఒక బీసీగా నేను రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను రుణపడి ఉన్నా. ఒక బీసీ కార్యకర్తను గుర్తించి ఇలా హైదరాబాద్ మార్కెట్ కమిటీ నన్ను వైస్ చైర్మన్ చేసిన నాకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. బీసీల పక్షపాతి ఇలా మా రేవంత్ రెడ్డి గారు 160 కోట్లు రిలీజ్ చేసి అసెంబ్లీ సాక్షిగా ఇలా జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టడం ఇలా బీసీలంతా హర్షాతిరేకలు వ్యతిరేకం చేసడంలో ఎలాంటి సందేహం లేదు. 1931లో అప్పటి బ్రిటిష్ వాడు చేసిన లెక్క ప్రకారానికి దానికి సైంటిఫిక్ ఆధారం లేదు, మన శాతం ఎంత అనే ఆధారం లేదు. కొందరు 50% అంటారు, కొందరు 20% అంటారు, కొందరు 30. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు ఒక సంఖ్యనైతే నిర్దిష్టంగా తేలింది కాబట్టి ఆ సంఖ్యా బలంతోనైనా మా బీసీల కింద రావాల్సింది ప్రభుత్వంతో మేము ఇలా మా రేవంత్ రెడ్డి గారితో అన్న మేము ఇంత ఉన్నాం మాకు ఇంత అంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ కూడా బీసీలు ఎంత బాగా ఉన్నారో అంత బాగా వాళ్ళకు పొలిటికల్ రిహాబిలిటేషన్ జరగాలని గౌరవ రాహుల్ గాంధీ గారు చెప్పిన సూచన ప్రకారంగా ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అదే మార్గంలో ప్రయాణిస్తారు. బీసీలకు సముచిత న్యాయం congress పార్టీతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
సో ఏదైతే దేశంలో ప్రధానమైనటువంటి అంశం జనగణన, సో జనగణన అభివృద్ధి విషయంలో కానీ మానవ అభివృద్ధిలో కూడా అది ప్రత్యేకమైన సూచికగా ఉంది. దీని మీద కేంద్ర బీజేపీ ఇప్పటి వరకు కూడా మాట మీద పడిన పరిస్థితి ఉంది. సో దీని మీద ఇప్పుడు ఈ అభివృద్ధి కానివ్వండి, ఇటు మహిళా రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఇవ్వాలంటే కూడా ఖచ్చితంగా జనగణన జరగాల్సిన అవకాశం ఉన్న నేపథ్యంలో congress పార్టీ ఎట్లా ఒత్తిడి తీసుకురాబోతుంది భవిష్యత్తులో?
దీని మీద ఎన్నోసార్లు congress పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద ఎన్నోసార్లు ఒత్తిడి తెచ్చింది. ఈ దేశంలో జనగణన జరిగి అందులో కులగణన జరగాలి అంటే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశిస్తే కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసి మాది దద్దమ్మ ప్రభుత్వం మేము చేయలేమని చేతులెత్తారు. కానీ రాహుల్ గాంధీ గారు ఏం చేశారు, భారత్ జోడో యాత్రల ఈ దేశాన్ని ఎక్స్రే తీయాలి, అసలు దేశ జనాభా ఎంత ఉంది మనకు తెలియదు ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే అప్పుడు 1931లో బ్రిటిష్ వాడు చెప్పిన లెక్కల ప్రకారమే కానీ ఆ రోజు వాడు చేసిన దానికి సైంటిఫిక్ ఆధారం కానీ సాంకేతికత లేదు. అందుకొరకే రాహుల్ గాంధీ గారు పదే పదే జోడో యాత్రల ఈ దేశ జనాభా ఎంత, ఈ దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఈ దేశంలో ఎన్ని మతాలు ఉన్నాయి, ఈ దేశ జనాభా ఎంత, దీన్ని తీస్తే కానీ ఈ రిజర్వేషన్ ప్రక్రియ అనేది ముందుకు పోదనే సంగతి ఎన్నో సందర్భం చెప్పింది. కానీ ఓబీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు మీరు బీసీ కులగణన ఎందుకు చేయడానికి వెనుకబడుతున్నారు, సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా మీరు బేకారు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? కనుక ఇప్పటికైనా మీకు మించిపోలేదు, ఇప్పటికైనా వివిధ రాష్ట్రాల్లో కులగణన చేపడుతూ ఉన్నారు. అవి అసెంబ్లీ సాక్షిగా మా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో పెట్టి మీకు పంపిస్తాము, 9th షెడ్యూల్లో పెట్టి దాన్ని రాజ్యాంగ సవరణ చేయవలసిందిగా నేను నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేస్తాను. మీరు ఒక ప్రధానమంత్రి చేయవలసిన పని ఇలా గౌరవ ముఖ్యమంత్రి చేసే అభినందించాల్సింది పోయి కేంద్ర మంత్రులు ఉన్న బండి సంజయ్, కిషన్ రెడ్డి విమర్శించడం అనేది దుర్మార్గమైన చర్య. అందుకొరకే ఇప్పటికైనా దేశ ప్రధాని ఓబీసీ అని క్లెయిమ్ చేసుకుంటుండు కాబట్టి దేశం లెక్కలు తీయవలసిన అవసరం ఉంది. రేపు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రిగా మా రాహుల్ గాంధీ వారు వస్తే ఫస్ట్ ప్రయారిటీ జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టడానికి సంసిద్ధంగా congress పార్టీ సిద్ధంగా ఉంది.
సో ఫైనల్గా రేపు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఇటు బీసీ రిజర్వేషన్లు కానివ్వండి, ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ ఎట్లాంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ప్రభుత్వం దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయి.
దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఎన్నో చర్చలు, ఎన్నో దఫాలు చర్చలు జరిగి ఎన్నో రకాల అంశాలను పదే పదే చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి మేధోమదంలో పుట్టిన ఒక మానస పుత్రికనే ఈ కులగన చేపట్టి, జనగణ చేపట్టి ఈ రాష్ట్రంలో కులగన చేపట్టాలని వాళ్ళ మేధోమదంలో పుట్టిన ఒక మానస పుత్రిక కాబట్టి రేపు చర్చకు ప్రతిపక్షాలకు ధీటైన సమాధానం చెప్తారు, ఆధారాలతో సమాధానం చెప్తారు. అవసరం అనుకుంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక దిక్సూచిగా నిలుస్తుందనలో ఎలాంటి అతిశయోక్తి.
ఓకే అన్న, thank you. So చూశారు కదా, రాష్ట్ర రాజకీయాల్లో ఏదైతే ఇప్పటి వరకు దాగి ఉన్న మూలనపడ్డటువంటి అనేక విషయాలకు సంబంధించి కూడా ఒక పూర్తి క్లారిటీ వస్తుంది. రిజర్వేషన్ల విషయంలో కానీ, కులగణన విషయంలో కానీ ఈ అంశాల మీద పూర్తిగా కూడా ప్రతిపక్షాలతో చర్చిస్తాం. అందరి ఆమోదయోగ్యం తర్వాతనే ఖచ్చితంగా బిల్లులు ప్రవేశపెట్టి రాష్ట్ర రాజకీయాల్లో ఎవ్వరూ చేయలేనటువంటి ఒక సంచలనాన్ని మేము congress పార్టీ సృష్టిస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో ఇక రాబోయే రోజుల్లో పొలిటికల్గా ఎలా ముందుకు వెళ్తాయి, ఈ పార్టీలు ఏ వ్యూహాన్ని రచిస్తాయనేది కూడా ఇంకా తెలియాల్సింది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ ప్రవీణ్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.